దేవునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 9వ వచనం చదువుకుందాము. ఆయన యందు భయభక్తులుంచు వానికి ఏ మేలుయు కొదువై ఉండదు. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగొనును. యెహోవాను ఆశ్రయించు వానికి ఏ మేలు కొదువై ఉండదు. ఈరోజు దేవుడు ఏమని మనతో మాట్లాడుతున్నాడంటే, దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించాలని కోరుకుంటున్నాడు. కానీ దేవుని యందు భయభక్తులు లేకుండా మనము జీవించినట్లయితే అన్నీ మనము కోల్పోతాము. ఈ లోకంలో దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నవారు ఏ విధంగా ఉన్నారో, దేవుని యందు భయభక్తులు లేకుండా వారు ఇష్టం వచ్చినట్టు జీవించిన వారు ఏ విధంగా ఉన్నారో మనము చూస్తున్నాం. బైబిల్ గ్రంథంలో చదివినట్లయితే దేవుడు ఏమంటున్నాడంటే, సింహపు పిల్లలు ఆకలిగొనునేమో కానీ దేవుని ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువలేదని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఈరోజు మనం ఎవరిని ఆశ్రయిస్తున్నాము? మనం మాట్లాడుకుందాము. ఒకసారి మన హృదయాలని దేవుని వైపు త్రిప్పి ఈ వాక్య ధ్యానాన్ని మన హృదయంలోనికి ఆహ్వానించుకుందాము. దేవుడు ఏమంటున్నాడంటే, ఈరోజు చాలా కొరతలు భూమి మీద చూస్తూ ఉన్నాము. ఏ కొరతలు అంటే, ఈ భూమి మీద నేను గొప్ప ప్రయోజకులు కావడం లేదు, ఈ భూమి మీద నేను ఆశీర్వదించబడట్లేదు, మంచి పేరు నాకు లేదు, మేలు నా జీవితం లేదని చాలామంది కృంగిపోతున్నారు. కృంగిపోయే సమస్యగా, కృంగిపోయే దేవునికి దూరమయ్యే కంటే దేవుని దగ్గరకు వచ్చి నువ్వు సమస్తాన్ని ఆయన ఇచ్చు మేలులు, ఆయన ఇచ్చు ఆశీర్వాదాలు పొందుకోవాలని దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. దేవుడు ఏమంటున్నాడు అంటే, యెహోవాను ఆశ్రయించు వానికి ఏ మేలు కొదువై ఉండదంట. ఈరోజు మనం ఎవరిని ఆశ్రయిద్దాము? ఈ లోకంలో ఉన్న వాటిని మనం ఆశ్రయించినట్లయితే మనము దీవించబడం, ఆశీర్వదించబడం, మన జీవితంలో మేలు మనము చూడలేము. చాలామంది కూడా దేవుణ్ణి విడిచిపెట్టి దేవుడు లేకుండా జీవించిన జీవితాలు మనం లోకంలో చూస్తున్నాము. ఈరోజు మనం ఈ రీతిగా ఉన్నామంటే, రక్షించబడ్డామంటే, ఆయన రెక్కల కింద క్రప్పి మనల్ని దేవుడు దీవిస్తున్నాడు అంటే దేవుడు ఎంత ప్రేమిస్తున్నాడో ఒక్కసారి మనం ఆలోచన చేసుకుందాము. చాలామంది మేలు జరగాలంటే దేవుని దగ్గర ప్రార్థించాలి. దేవుడు ఇచ్చే వరకు దేవుని సన్నిధిలో కన్నీరుతోటి ప్రార్థించాలి. దేవుడి దగ్గర ప్రార్థించినప్పుడు నువ్వు అన్ని మేలులు పొందుకోగలుగుతావు. అన్ని నీ జీవితంలో ఆశీర్వాదాలే చూస్తావు, కానీ ఏ కొరత కూడా నీ జీవితంలో ఉండదు. ఈరోజు కొరతగా ఉన్నదంటే నువ్వు దేవుణ్ణి ఏ విధంగా దేవునికి భయపడుతున్నావు, ఏ విధంగా దేవునికి లోబడుతున్నావు, ఏ విధంగా దేవుణ్ణి ఆరాధిస్తున్నావు, ఒక్కసారి మనం ఆలోచన చేసుకుందాము. చాలామంది వారికి ఉన్న సమస్యలు, ఏదన్నా సమస్య వచ్చినప్పుడు ప్రార్థించరు, ఏదన్నా బాధ ఉన్నప్పుడు ప్రార్థించరు, అనారోగ్యం ఉన్నప్పుడు ప్రార్థించరు. మనం ప్రేమించేవారు, మనతో స్నేహం చేసేవారు, మన బంధువులు దూరమైనప్పుడు ప్రార్థించరు.
ఎందుకంటే మరి నేను ఇంత ప్రార్థిస్తున్నా, వాక్యం చదువుతున్నా, కానీ నా జీవితంలో వీరందరూ ఎందుకు దూరం అయిపోయినారు, వీరందరికీ ఎందుకు నన్ను అసహించుకుంటున్నారు, వెలివేయబడ్డానని చెప్పి చాలామంది కృంగిపోతారు. నువ్వు కృంగిపోయినప్పుడే దేవుణ్ణి ఆశ్రయించాలి, నువ్వు నలిగిపోయినప్పుడే దేవుణ్ణి ఆశ్రయించాలి. చాలామంది శ్రమ వచ్చినప్పుడు ఇంకెక్కడికన్నా వెళ్తే ఏ ఫ్రెండ్ అన్నా నాతో మాట్లాడతారా, ఏ స్నేహితులన్నా నాతో మాట్లాడతారా, ఏ బంధువులన్నా నన్ను చేరదీస్తారా అని చాలామంది వెతుకుతూ ఉంటారు. ఈరోజు దేవుడు ఏమని మాట్లాడుతున్నాడంటే, బంధువుల దగ్గరికి వెళ్ళే కంటే, స్నేహితుల దగ్గరికి వెళ్ళే కంటే దేవుని సన్నిధికి రా, నువ్వు మోకరించి ప్రార్థించు. ఈ లోకంలో ఉన్న బంధువుల కంటే ముఖ్యమైన బంధువు మన దేవుడు. ఈ లోకంలో ఉన్న స్నేహితుల కంటే మనతోటి స్నేహం చేసే దేవుడు మనకి కావాలి. ఈ లోకంలో ఉన్న బంధుమిత్రాలన్నీ కూడా కొన్ని రోజులు మాత్రమే ఉంటాయి, కానీ ఆ తర్వాత గతించిపోతాయి. కానీ దేవుడైతే నిన్ను శాశ్వత కాలం వరకు ప్రేమించి ఆయన నడిపించే దేవుడై ఉన్నాడు. దేవుడు ఈరోజు ఏమని మాట్లాడుతున్నాడు అంటే, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ తర్వాత భయముతో భక్తితో, భక్తి ఏ విధమైన భక్తి మనము దేవుడి వైపు చూపిస్తున్నాము, దేవుణ్ణి ఆరాధిస్తున్నాము, ఒక్కసారి మనము ఆలోచన చేసుకుందాము. యోబు జీవితంలో మనం చూసినట్లయితే చాలా శ్రమల గుంట వెళ్ళినాడు. అన్ని ఆస్తి పోయింది, అంతస్తు పోయింది, బంధువులు స్నేహితులు అందరూ వెలివేయబడ్డారు. బిడ్డలు కూడా దూరమైనప్పుడు తను ఎవరి దగ్గరికి వెళ్ళినప్పుడు తనను ఆశీర్వదించినారు, ఏ చోటుకి వెళ్ళినప్పుడు తను ఆశీర్వదించబడ్డాడు. తనకి కలిగి ఉన్నప్పుడు దేవుణ్ణి ఆరాధించిండు, ఆయనకి అంతా పోయినప్పుడు కూడా దేవుణ్ణి ఆరాధించినట్టు మనం చూస్తున్నాము. ఈరోజు మన జీవితంలో మనకు మేలు జరగాలంటే, ఈరోజు మనం దీవించబడాలంటే, ఆశీర్వదించబడాలంటే, ఏ సమస్య ఉన్నప్పటికైనా, ఏది ఉన్నా ఏది లేకపోయినా కానీ దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు ఈ మేలులో నీకు ఏ మేలు కూడా కొదువై ఉండదని దేవుడు సెలవిచ్చిన ప్రకారము యోబు కూడా అదే వాగ్దానం దేవుడు చేసినాడు కదా. దేవుణ్ణి ఆశ్రయిస్తే మేలు ఉండదని ఆ రోజు దేవుడు మాట్లాడిన దేవుడు ఈ రోజు కూడా దేవుడు మాట్లాడుతున్నాడు కదా. ఆ యోబుని ప్రేమించి, విడిపించి, గెలిపించి, దీవెనలిచ్చి ఈరోజు అనేక మంది చెప్పుకోదగా గొప్ప దేవునికి నమ్మకంగా జీవించినట్లుగా మనము చూస్తున్నాము. ఈరోజు మన గురించి కూడా దేవుడు ఆ విధంగా చెప్పాలని ఆశపడుతున్నాడు. మన గురించి కూడా దేవుడు అదే కోరిక కలిగి ఉన్నాడు. దేవుడు యోబును దీవించినట్టు మనల్ని కూడా దేవుడు దీవించాలని ఆశపడుతున్నాడు. యోబు ఎప్పుడు దీవించబడ్డాడంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు, ఆయన యందు దేవుణ్ణి ఆరాధిస్తూ, ఆయనను సంతోషపెడుతూ, ఆయనను ఘనపరుస్తూ, ఆయన కొరకు ఎదురు చూసినప్పుడు మాత్రమే అతన్ని దేవుడు ఆ విధంగా దీవించిండు. ఈరోజు మనల్ని కూడా దేవుడు ఏమంటున్నాడంటే, నన్ను ఆశ్రయించు, సింహపు పిల్లల కంటే నీ పిల్లలు, నీ జీవితం, నీ కుటుంబము కొదువ లేకుండా దీవించబడుతుంది, ఆశీర్వదించబడుతుందని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ ఉదయకాలం ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో కూడా దేవుడు అదే ఆశీర్వాదాలు, అదే మేలులు, అదే దీవెనలు కుమ్మరించి ఆయన కొరకు నిలబెట్టి, నేను ఎంత నన్ను ఆశ్రయించిన వారిని ఎంత గొప్పగా నేను ఆశీర్వదిస్తానో అని చెప్పి దేవుడు చూడాలని, ఈ లోకం చెప్పుకోదగ్గట్టుగా మనం దీవించబడాలి, ఆశీర్వదించబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈరోజు ఏ శ్రమ ఉన్నా ఏదున్నప్పటికి కూడా దేవుణ్ణి ఆశ్రయించేవారిగా, ప్రార్థించేవారిగా, దేవుని వైపు చూసేవారిగా మనం ఈరోజు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థించుకుందాం. మహాగణుడానికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవానికి వందనాలు ప్రభా. నిన్న నేడు రేపు ఏకరీతిలో ఉన్న దేవుడు ప్రభా, నీకే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపిస్తున్నాం తండ్రి నాయన. అయ్యా నీకే వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇప్పటి వరకు మాతో కూడా నువ్వు ఉన్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు నాయన. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. నీ బలమైన సన్నిధిని బట్టి నీకు వందనాలు ప్రభా. నువ్వు ప్రేమించిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి నాయన. అయ్యా నా తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్న ఈ ఉదయ కాలం నాయన ఈ వాక్యాన్ని వింటున్న వారికి, ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరిని దీవించు, ఆశీర్వదించు ప్రభా. బలపరచు, స్థిరపరచు ప్రభా. నీకు వందనాలు ప్రభా. నీ అందు భయభక్తులు నేర్పించమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. అయ్యా నా తండ్రి నీకు లోబడే జీవితము దయచే, నీకు భయపడే జీవితము దయచే నా తండ్రి నాయన. అయ్యా నా తండ్రి నీకే వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. నీ చేతి నీడలో ప్రతి ఒక్కరూ దీవించబడినట్లు నా తండ్రి చేతి నీడలో సురక్షితముగా నివసింపబడినట్టు నాయన, నీ చేతి నీడలో సురక్షితముగా నా తండ్రి ఉండునట్లు దయచూపి కృప చూపి నా తండ్రి నాయన. అయ్యా పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో నా ప్రభా నాయన నువ్వు మేలు చేయండి, ఆశీర్వదించండి, బలపరచండి, స్థిరపరచండి ప్రభా నాయన. నీకే మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తున్నాం తండ్రి నాయన. ఈ మాటలు నా తండ్రి మంచి నేలను పడ్డ విత్తనముల వలె ఉండడానికి సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. గనుడానికి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఉదయ కాలంలో నాయన ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించి ఏ బాధలో, ఏ దుఃఖంతో, ఏ అనారోగ్యంతో, ఏ సమస్యలో ఉన్నప్పటికీ నా తండ్రి నువ్వు నిన్ను ఆశ్రయించినప్పుడు వారిని స్వస్థపరిచే దేవుడు అయి ఉన్నారని వారు గ్రహించినట్లు సహాయము చేసి దీవించి ప్రభా. అయ్యా నా తండ్రి నీకే వందనాలు నాయన. పరిశుద్ధాత్మ దేవుడా మా మధ్యలో మీరున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించి దీవించమని, ఈ ప్రార్థన సన్నిధికి చేర్చుకోమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.